అన్నదమ్ములు. ఒక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి పిల్లలు లేరు. అతనికి ఉన్న ఆస్తంతా కలిసి ఒక ఇల్లు, ఒక ఆడగుర్రము, ఒక ఆడకుక్క మాత్రమే. ప్రతిరోజు తెల్లవారుతూనే పేదవాడు తన గుర్రాన్ని తీసుకుని దూరంగా ఉన్న అడవికి పోయి కట్టెలు కొట్టి సాయంత్రానికల్లా తిరిగి ఇల్లు చేరుకునేవాడు. ఒకనాడతను అడవి నుంచి కట్టెలతో తిరిగి వస్తూ ఉండగా ఒకచోట ఒక చిన్న మామిడి చెట్టు కనిపించింది. దాని మీద రెండే పళ్ళున్నాయి. అతను వాటిని కోసి ఇంటికి తెచ్చాడు. అతని భార్య ఆ పళ్లను పిండి రసం ఒక గిన్నెలో పోసి తొక్కలను గుర్రానికి పెట్టి టెంకలను దొడ్లో గిరవాటు వేసింది. మామిడి పండ్ల రసాన్ని భార్యాభర్తలిద్దరూ తాగాక ఇంటి కుక్క వచ్చి గిన్నెను నాకింది. దీని ఫలితంగా ఆడకుక్క రెండు పిల్లల్ని పెట్టింది. గుర్రం రెండు పిల్లలను ఈనింది. కట్టెలు కొట్టేవాడి భార్యకు ఇద్దరు అందమైన కవల పిల్లలు కలిగారు. దొడ్లో మామిడి టెంకలు పడిన చోట రెండు బంగారు కత్తులు మొలిచాయి. పేదవాడి కొడుకులిద్దరూ పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు తండ్రితో, నాన్న, మనం కష్టాలు తప్ప సుఖాలన్నవి ఎరగం. అందుచేత నేను దేశాలు తిరిగి ధనం సంపాదించుకు తిరిగి వస్తాను అన్నాడు. తమకు రెండు కళ్ళులాగున్న కొడుకులిద్దరిలో ఒకడు దూరం కావటం తల్లిదండ్రులకు ఏమాత్రం ఇష్టం లేదు. కానీ వాళ్ళు కూడా కట్టెలు కొట్టి జీవించవలసి వస్తుందని వాళ్ళు చాలా విచారించారు. అదీగాక పిల్లలిద్దరూ అచ్చగా ఒకటిగానే ఉంటారు. అందుచేత ఏ ఒక్కడు ఎదట తిరుగుతున్నా ఇద్దరినీ చూసినట్టే ఉంటుంది. అందుచేత తమ పెద్ద కొడుకు దేశాటన చేయటానికి వాళ్ళు అనుమతిచ్చారు. పెద్దవాడు బంగారు కత్తులలో ఒకటి తీసుకుని ఒక గుర్రం ఎక్కి ఒక కుక్కను వెంట పెట్టుకుని బయలుదేరాడు. తల్లిదండ్రులు అతనికి ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. రెండోవాడు పొలిమేర దాకా తన అన్నను సాగనంపాడు. వాడు వెనక్కు తిరిగి వచ్చేటప్పుడు పెద్దవాడు వాడికి ఒక గాజు కుప్పే ఇచ్చి, తమ్ముడు, ఇందులో ఉన్న నీరు ఎంత నిర్మలంగా ఉందో చూడు. ఇది ఏనాడు మకిలిబారుతుందో ఆనాడు నాకు ఆపద జరిగిందని తెలుసుకో. వీలైతే నువ్వు వచ్చి నన్ను రక్షించు. నాకు అపాయం జరిగిందని అమ్మతోనూ నాన్నతోనూ మాత్రం చెప్పకు, తెలిసిందా అన్నాడు. తమ్ముడు ఆ గాజు కుప్పే తీసుకుని ఇంటికి తిరిగి వెళ్ళాడు. పెద్దవాడు ప్రయాణం సాగించి కొంతకాలానికి ఒక నగరం చేరుకున్నాడు. అతను రాజభవనం ముందుగా వెళుతూ ఉండగా మేడపై నుంచి రాజకుమార్తె అతన్ని చూసి మోహించింది. ఆమె వెంటనే తన తండ్రి దగ్గరికి పరిగెత్తుకుపోయి ఆ దారే వెళ్లే యువకుడికి ఆతిథ్యం ఇవ్వమని అడిగింది. ఒక్కతే కూతురు కావటం వల్ల రాజుగారు ఆమె మాట ఎన్నడూ తీసివేసేవాడు కాడు.
ఆయన తన భటులను పంపి కట్టెలు కొట్టేవాడి కొడుకును పిలిపించాడు. చేతిలో బంగారు కత్తి ధరించి సూర్యుడల్లే వెలిగిపోతున్న ఆ యువకుణ్ణి చూడగానే రాజకుటుంబం వారికి అందరికీ ఎంతో ముచ్చటయ్యింది. తన కుమార్తె అతన్ని ప్రేమించిందని తెలుసుకుని రాజుగారు మంచి ముహూర్తాన వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాడు. పెద్ద ఎత్తున ఉత్సవాలు, ఊరేగింపులు, విందులు, వినోదాలు జరిగాయి. ఒకరోజు రాత్రి భోజనాలయ్యాక రాజుగారి అల్లుడు కూతురు చల్లగాలి కోసం మేడ మీదికి వెళ్ళారు. అతను ఆ చుట్టూ కలయ చూస్తూ ఉండగా దూరాన ఒక కొండ అతి విచిత్రంగా తగలబడిపోతూ ఉండటం కనిపించింది. చూస్తూ ఉండగానే మంటలు మరీ పెద్దవవుతున్నాయి. అతను తన భార్యకేసి తిరిగి ఆశ్చర్యంతో, అదేమిటి ఆ కొండ అలా తగలబడిపోతున్నది అని అడిగాడు. దాన్ని ఇక్కడంతా ఉరుముల కొండ అని పిలుస్తారు. పగలు ఆ కొండ మీద ఉరుముల మోత వినిపిస్తుంది. రాత్రివేళ కొండ అలా తగలపడుతూ కనిపిస్తుంది. ఏమైనా దాని దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు. వెళ్ళిన వారెవరూ తిరిగి రాలేదు. వాళ్ళు శిలలైపోయారని జనం చెప్పుకుంటారు. మీరు మటుకు పొరపాటును కూడా అటుకేసి వెళ్ళకండి అన్నది రాజుకూతురు. అతనేమీ మాట్లాడలేదు. మర్నాడింకా తెల్లవారక ముందే అతను నిద్రలేచి కత్తి తీసుకుని గుర్రమెక్కి కుక్కను వెంటబెట్టుకుని ఉరుముల కొండ దిక్కుగా బయలుదేరాడు. అతను కొండను చేరేసరికి బాగా తెల్లవారిపోయింది. కొండ ఎక్కుతూ ఉండగా దారిలో ఒక చెట్టు కింద రాతి మీద ఒక ముసలవ్వ కూర్చుని కనిపించింది. అవ్వా, ఈ కొండను గురించి చాలామంది విడ్డూరంగా చెప్తున్నారు. అసలు విశేషమేమిటో నువ్వు చెప్పగలవా అని ఆ ముసలవ్వని అడిగాడు. ఇక్కడే ఉండేదాన్ని ఎందుకు చెప్పలేను నాయనా, రా మా ఇంటికి పోదాం పద, ఈ కొండ సంగతంతా వివరంగా చెబుతాను అంటూ ముసలవ్వ రాతి మీద నుంచి లేచి దారి తీసింది. దారిలో ఆ ముసలవ్వ మధ్య మధ్య ఆగుతూ ఒక రకం మొక్కల ఆకులు కోసి చేత పట్టుకోవటం చూసి అతను ఈ ఆకులతో ఎవ్వకేం పనో అని ఆశ్చర్యపడ్డాడు. కొద్దిసేపటికల్లా ఆమె అతన్ని ఒక గుహలోకి తీసుకుపోయింది. అతను గుహలోకి రెండడుగులు వేసి ఆగి వింతగా చుట్టూ కలయచూశాడు. చుట్టూ రాతి విగ్రహాలున్నాయి. కానీ అవి విగ్రహాలు కావు, మనుషులే. వారి కళ్ళు ఇంకా చూస్తూనే ఉన్నాయి. మిగిలిన శరీరాలు మాత్రం శిల అయిపోయాయి. అతనికి భయం వేసింది. తాను కూడా శిల అయిపోయేలోగా పారిపోదామని అనుకున్నాడు. కానీ కాలు కదలలేదు. అతని శరీరమంతా కరుడు కట్టుకుపోయినట్టు అయ్యింది. తాను శిల అయిపోయినట్టు అతను తెలుసుకున్నాడు. ఆ ముసలవ్వ మంత్రగత్తే. ఆమె అందర్నీ మోసం చేసినట్టే తనను మోసం చేసింది. అపాయమని భార్య ముందుగా హెచ్చరించినా ఆమె మాట వినక తాను ఇలా రాయి అయిపోయాడు. ఇక్కడ పెద్దవాడికి దుర్గతి కలగగానే అక్కడ చిన్నవాడి వద్ద ఉన్న గాజు కుప్పెలోని నీరంతా మురికైపోయింది.
తన అన్నకేదో అపాయం జరిగిందని గ్రహించి అతను తల్లిదండ్రులతో ఒక చిన్న ప్రయాణం చేసి మళ్ళీ వస్తానని చెప్పి రెండో కత్తి తీసుకుని రెండో గుర్రమెక్కి రెండో కుక్కను వెంట పెట్టుకుని బయలుదేరాడు. అతను వెళ్ళి వెళ్ళి తన అన్న చేరిన నగరానికే చేరుకున్నాడు. వీధి వెంట వస్తుంటే జనం, అడుగో రాజుగారు అల్లుడు గారు మళ్ళీ వచ్చేస్తున్నారు అని కేకలు పెట్టసాగారు. అదే మనిషి, అదే కత్తి, అదే గుర్రం, అదే కుక్క. అందుచేత నగరంలోని వారందరూ చిన్నవాడిని చూసి పెద్దవాడని భ్రమపడ్డారు. ఇదంతా గమనించిన రెండోవాడు తన అన్న ఈ నగరమే చేరి రాజుగారి అల్లుడు కూడా అయ్యాడని గ్రహించాడు. తన అల్లుడు మాయమైన రోజు నుంచి రాజుగారు తన అల్లుడి కోసం వెతికిస్తూనే ఉన్నాడు. అందుచేత రాజభటులు చిన్నవాణ్ణి చుట్టుముట్టి, మహారాజా, తమ కోసం అందరూ బెంగ పెట్టుకుని ఉన్నారు, దయచేయండి అంటూ చిన్నవాణ్ణి రాజభవనానికి తీసుకువెళ్లారు. ఇన్నాళ్ళు ఏమైపోయావోయ్, మేమంతా నీ క్షేమం గురించి ఎంత భయపడ్డామో తెలుసా అన్నాడు రాజుగారు. ఒంటరిగా వేటకు వెళ్ళి దారి తప్పాను అన్నాడు చిన్నవాడు, తాను మరొక మనిషినని బయట పెట్టకుండా. ఆ వచ్చినవాడు రాజుగారి అల్లుడేనని రాజుగారి భవనంలో అందరూ నమ్మారు. మొదట రాజకుమార్తె కూడా నమ్మింది. కానీ చిన్నవాడు ఆమె కేసి చూసి, ఓహో, ఈవిడ మా వదినగారు కాబోలు అన్నట్టుగా చూశాడు. చిన్నవాడు అలా చూడటంతో రాజకుమార్తెకు అనుమానం కలిగింది. అయినా నిజం తెలుసుకుందామని ఆ రాత్రి భోజనాలు కాగానే ఆమె అతన్ని మిద్దె మీదికి తీసుకుపోయింది. అతను తన వదిన గారితో తాను ఎవరైనది చెప్పేసి ఈ విషయం రహస్యంగా ఉంచమన్నాడు. ఆమె అనుమానం రుజువయ్యింది. అతను దూరాన మండుతున్న కొండను చూసి నిర్ఘాంతపోయి, ఏమిటా కొండ అలా తగలబడిపోతున్నది అని అడిగాడు. రాజకుమార్తె ఉరుముల కొండను గురించి అతనితో చెప్పి, అక్కడికి వెళ్ళటం చాలా ప్రమాదకరం, ఆ సంగతి మీ అన్నకు కూడా చెప్పాను అన్నది. తర్వాత రాజకుమార్తె అతన్ని వేరొక పడక గదికి పంపేసి తాను తన పడక గదికి వెళ్ళిపోయింది. తన అన్న తప్పక ఈ ఉరుముల కొండ వద్దకే వెళ్ళి ఏదో అపాయానికి గురై ఉంటాడని చిన్నవాడు నిశ్చయించుకున్నాడు. అతను మర్నాడు ఉదయమే లేచి తన కత్తి తీసుకుని కుక్కను వెంట పెట్టుకుని గుర్రమెక్కి కొండకు వెళ్ళాడు. ముసలి మంత్రగత్తె ఎప్పటిలాగే కొండ మీద చెట్టు కింద రాతిపైన కూర్చుని ఉంది. మనిషి వస్తున్న అలికిడి విని ఆ మంత్రగత్తె తల ఎత్తి చూసి ఆశ్చర్యంతో కొయ్యబారిపోయింది. అదే మనిషి, అదే కత్తి, అదే గుర్రం, అదే కుక్క. తన గుహలో ఒకసారి రాయి అయిపోయిన మనిషి తిరిగి యథాప్రకారంగా రావటం ఆ మంత్రగత్తె ఎరగదు. చిన్నవాడు మంత్రగత్తె మొహాన కలవరపాటు చూసి క్షణంలో ఆమె నైజం గ్రహించాడు. తన అన్నను ఆమె ఏదో చేసిందని రూఢి చేసుకుని అతను కత్తి దూసి మంత్రగత్తె మీదకి లంఘించి, పిశాచమా, మా అన్నను రాయి చేశావా అన్నాడు.
కత్తి మొన తగిలేసరికి పై ప్రాణం పైనే పోయినట్టయింది ఆ మంత్రగత్తెకి. మీ అన్నను బతికిస్తాను, నన్నేమి చెయ్యకు అన్నది. మా అన్నను ఈ క్షణం బతికించు అన్నాడు చిన్నవాడు. ఇక్కడే ఉండు, నేను అతన్ని పంపిస్తాను అన్నది మంత్రగత్తె. ఆమె వెళ్ళి పెద్దవాడితో సహా తిరిగి వచ్చింది. అతనితో పాటు గుర్రము, కుక్క కూడా ఉన్నాయి. బతికిపోయావు పో అన్నాడు చిన్నవాడు. మంత్రగత్తె వెళ్ళిపోయింది. పెద్దవాడు తన తమ్ముడితో జరిగినదంతా చెప్పి అతను చెప్పినదంతా విన్నాడు. ఏమైతేనేం మన ఆపద గడిచింది, ఇక పోదాం పద అన్నాడు చిన్నవాడు. కానీ పెద్దవాడు కదల్లేదు. తమ్ముడు, నాలాంటి అభాగ్యులు ఆ గుహలో ఇంకా ఎన్నో వందల మంది ఉన్నారు. వారిని కూడా రక్షించటం మన విధి అన్నాడు అతను. ఈ సంగతి మంత్రగత్తె ఉండగానే చెప్పలేకపోయావా? ఇప్పుడేమిటి ఉపాయం అన్నాడు చిన్నవాడు. ఇద్దరు అక్కడ చెట్టు కింద కూర్చుని దీర్ఘంగా ఆలోచించారు. పెద్దవాడికి అకస్మాత్తుగా ఒక ఆలోచన తట్టింది. మంత్రగత్తె ఒక రకం ఆకులు చేత పట్టుకుని ఆ గుహలోకి వస్తుంది. ఆ రోజు చూశాను, మళ్ళీ ఇవాళ చూశాను. ఆ ఆకులలో ఏదో మహిమ ఉండాలి. వాటిని చేత పట్టుకున్న వారు గుహలోకి వెళ్ళినా రాయి కారనుకుంటాను అన్నాడు అతను తమ్ముడితో. తమ్ముడికి కూడా ఇది నమ్మదగినదిగా తోచింది. ఇద్దరు కలిసి ఆ ఆకులు పోగు చేసి పట్టుకుని గుహకు బయలుదేరారు. వాళ్ళు గుహలోకి ప్రవేశించినా రాళ్లు కాలేదు. అంతేకాదు, ఆ ఆకులు తగిలించేసరికి ప్రతి రాతి విగ్రహము మనిషి రూపం పొందసాగింది. ఈ విధంగా అన్నదమ్ములిద్దరూ అక్కడ శిలలైపోయిన వారిని అందరినీ బతికించి గుహ బయటికి పంపారు. తర్వాత చిన్నవాడు మంత్రగత్తెను పట్టుకుని జరజర బయటికి ఇడ్చి తన కత్తితో చంపబోయాడు. అన్న అతనికి అడ్డుపడి, తమ్ముడు, ఆమెకు తగిన శిక్ష చంపటం కాదు, సరి అయిన శిక్ష నేను చేస్తాను చూడు అంటూ మంత్రగత్తె చేతిలో ఉన్న ఆకులు లాగేసి బలవంతంగా గుహలోకి తోశాడు. గుహలో పడిపోతూనే మంత్రగత్తె రాయి అయిపోయింది. తర్వాత అన్నదమ్ములిద్దరూ కలిసి తాము బతికించిన వారిని వెంట పెట్టుకుని నగరానికి వెళ్ళారు. రాజుగారు ఇద్దరు అల్లుళ్లను చూసి నిర్ఘాంతపోయాడు. మిగిలిన వారు కూడా తమ కళ్లను తాము నమ్మలేకపోయారు. గుహ నుంచి బతికి వచ్చిన వారందరూ పురుషులే కాని వారిలో ఒక రాజు వెంట ఆయన కుమార్తె కూడా ఉంది. ఆ పిల్లను చిన్నవాడు పెళ్లాడాడు. తర్వాత అన్నదమ్ములిద్దరూ ఆ నగరంలోనే ఉండి తమ తల్లిదండ్రులను పిలిపించుకున్నారు. పెద్దవాడు కాలక్రమాన ఆ నగరానికి రాజయ్యాడు. అతను తన తమ్ముణ్ణి మంత్రిగా చేసుకున్నాడు. వాళ్ళు చాలా కాలం సుఖంగా జీవించారు. కథ సమాప్తం. తిట్లు శాపనార్థాలు.
ఒక గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు పరమ పాపిష్టివాడు. అందుచేత వాడికి దేవతలు కనిపించకపోయినా పిశాచాలు తప్పక కనిపిస్తూ ఉండేవి. పిశాచాలను చూస్తే మంచివాళ్లు దడుచుకుంటారు, కానీ పాపిష్టి వాళ్లకు పిశాచాల భయం ఉండదు. ఈ వడ్డీ వ్యాపారి ఆ గ్రామంలో ఉన్న ఒక పేదరాలికి అప్పిచ్చాడు. ఆ పేదరాలు 6 పిల్లల తల్లి. అకస్మాత్తుగా భర్త పోయాడు. పిల్లలకు ఇంత గంజి కూడా కాచిపోయలేని స్థితిలో ఆవిడ 2 ఏళ్ల క్రితం వడ్డీ వ్యాపారి దగ్గర 30 రూపాయలు అప్పు చేసి తన ఇల్లు తాకట్టు పెట్టింది. మరుసటి ఏడు ఆమె పాత బాకీ చెల్లువేయలేకపోగా మరొక 15 రూపాయలు అప్పు చేసింది. వడ్డీ వ్యాపారి ఆ బాకీలకు వడ్డీ కట్టి, వడ్డీలకు మళ్లీ వడ్డీలు కట్టి అంతా కలిసి 100 రూపాయలకు లెక్క తేల్చాడు. పేదరాలుండే ఇల్లు 100 రూపాయల కన్నా ఎక్కువ ఖరీదే ఉంటుంది. అయినా ఆ ఇల్లు ఖాళీ చేయించి స్వాధీనం చేసుకుందామని వడ్డీ వ్యాపారికి దుర్బుద్ధి పుట్టి ఒకనాటి ఉదయం వీధిలోకి అడుగుపెట్టాడు. సరిగా ఆ సమయానికే ఒక పిశాచం తన ఇంటి ముందుగా పోతూ వడ్డీ వ్యాపారికి కనిపించింది. ఏమిటి గిరాకీ, ఇవాళ మా ఊళ్ళో ఎవరికన్నా మూడిందా ఏం అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి, మీ ఊరు వచ్చి చాలా కాలమైంది, ఏమన్నా ఆహారం దొరుకుతుందేమోనని బయలుదేరి వచ్చాను, నువ్వెంత దాకా అని అడిగింది. పేదరాలి ఇల్లు స్వాధీనం చేసుకోబోతున్నానని వడ్డీ వ్యాపారి తాను పెట్టిన అప్పు గురించి, దాని మీద పెరిగిన వడ్డీ గురించి పిశాచానికి చెప్పాడు. అబ్బా, 2 ఏళ్లు తిరగకుండానే అసలు కన్నా వడ్డీ ఎక్కువయిందే. మీ మనుషులు మమ్మల్ని ఆడిపోసుకుంటారు గాని మీలో మమ్మల్ని మించిన వాళ్ళున్నారు అన్నది పిశాచం. వడ్డీ వ్యాపారి ఈ మాటలు విని ఆగ్రహించకపోగా చాలా గర్వించాడు. ధనం పిండటంలో తానెంత సమర్థుడైంది ఆయనకు తెలుసు. వాళ్ళు మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్లేసరికి ఒక పూరి గుడిసెలో నుంచి ఎవరో స్త్రీ తన కొడుకు మీద కోప్పడటం వినిపించింది. నిన్ను పిశాచం మింగ, తలుపు జాగ్రత్తగా మూయమని ఎన్నిసార్లు చెప్పినా నీకు జ్ఞాపకం ఉండదే, మాయదారి పిల్లి కాస్త వెన్నంతా మింగిపోయింది అంటున్నది. అదుగో నీకు ఆహారం, ఆవిడ తన కొడుకును నీకు మెంగబెడుతుందట అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి, అది మాట వరుస కన్నమాటే గాని ఆవిడ మనస్ఫూర్తిగా తన కొడుకును నాకిస్తాననటం లేదు. ఇంత అనుభవం ఉన్నవాణ్ణి నాకా పాటి తెలియదా అన్నది. మరికొంత దూరం వెళ్ళాక ఒకచోట భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఒకరినొకరు నిన్ను పిశాచం మింగా అని తిట్టుకోవటం విని వడ్డీ వ్యాపారి పిశాచం కేసి తిరిగి, ఇది ఇంకా మంచి అవకాశం, ఒక్క దెబ్బతో ఇద్దరిని మింగవచ్చు అన్నాడు నవ్వుతూ.
పిశాచం తల అడ్డంగా తిప్పి, అవి తిట్లే గాని నిజమైన శాపనార్థాలు కావు. మన దారిన మనం పోదాం పదా అన్నది. వాళ్ళు మరికొంత దూరం నడిచి పేదరాలి ఇల్లు చేరుకున్నారు. వడ్డీ వ్యాపారి ఇంటి తలుపు తట్టాడు. పేదరాలు వచ్చి తలుపు తీసి వడ్డీ వ్యాపారిని చూసి, ఏం నాయనా అని పలకరించింది. మరేం లేదు పిన్ని, నీ బాకీ అసలు వాయిదాలు చేరి గొలుసు వడ్డీ లెక్కన 100 రూపాయలయ్యింది. ఈ ఇల్లేమో నాకు తాకట్టు పెడితివి. ఈ 2 ఏళ్లలోనూ ఒక్క దమ్మిడి చెల్లు వేయలేకపోతివి. నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తెస్తావులే? ఇంటి ధరకు బాకీకి సరిపోతుంది. అందుచేత నువ్వు ఇవాళ ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేసి బాకీ చెల్లు వేసుకో. ఈ మాట చెప్పిపోదామని వచ్చాను అన్నాడు వడ్డీ వ్యాపారి. పేదరాలికి మండిపోయింది. నీ కడుపు కాల, నిన్ను పిశాచం మింగ, 45 రూపాయలు చేతిలో పెట్టి ఇల్లు కాజేస్తావట్రా, ఉండు నీ సంగతి చెబుతా అంటూ లోపలికి వెళ్ళింది. ఆవిడ వెనక్కు తిరిగిన మరుక్షణం పిశాచం వడ్డీ వ్యాపారిని గుటుక్కున మింగి తన దారిన తాను వెళ్ళిపోయింది. పేదరాలు వడ్డీ వ్యాపారికి దేహశుద్ధి చేయటానికని చీపురు కట్ట తీసుకువచ్చేసరికి బయట ఎవ్వరూ లేరు. వీధి వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఇంతలోనే ఏమైపోయాడబ్బా అనుకుంటూ పేదరాలు తలుపు వేసుకుంది. ఆ తర్వాత ఆ వడ్డీ వ్యాపారి ఎవరికీ కనిపించలేదు. కథ సమాప్తం. బేతాళ కథ రాజరిక ప్రభావం. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు కొమ్మను వేళ్లాడుతున్న శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు రాజువై ఉండి కూడా మొహమెరగని ఒక భిక్షువు కోసం ఇంత శ్రమపడటం నిజంగా ప్రశంసనీయమైన విషయం. ఎందుచేతనంటే సాధారణంగా రాజరికం కృతజ్ఞతను కూడా పాటించదు. ఇందుకు ఉదాహరణగా వీరసింహుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మాళ్వదేశంలో వీరసింహుడనే గొప్ప పరాక్రమశాలి ఉండేవాడు. అతను అట్టే ధనికుడు కాడు. అయినా అతను ఏ రాజు వద్ద కొలువు చేయక తన పరాక్రమాన్ని ప్రజలను దొంగల ముఠాల నుంచి కాపాడటంలో వినియోగించాడు. సాధారణంగా రాజులకు అడవి మృగాలను వేటాడటం ఎంత ఇష్టమో వీరసింహుడికి దొంగలను వేటాడటం అంత ఇష్టం. చిట్ట చివరకు మాళ్వదేశపు అరణ్యాలలో ఒక్క దొంగ కూడా లేకుండా పోయిందాక వీరసింహుడు కత్తి దించలేదు. నిజంగా సాహస పరాక్రమాలు గల దొంగలంతా అతనితో తలపడి యుద్ధం చేసి అతని కత్తికి బలయ్యారు. చిల్లర దొంగలందరూ ఇతర దేశాలకు పారిపోయారు. ఎన్నో తరాల రాజులు కూడా చేయలేకపోయిన పనిని వీరసింహుడు ఒంటరిగా చేశాడు. అతని పుణ్యమా అంటూ స్త్రీలు సైతం ఒంటరిగా అడవి మార్గాల ప్రయాణం చేయటానికి వసతి ఏర్పడింది. ఆ కారణం చేత మాళవదేశంలో వీరసింహుణ్ణి ప్రతి ఒక్కరూ దేవుడిగా భావిస్తూ వచ్చారు. తన జీవితంలో సగభాగం ప్రజలకు దొంగల బాధ లేకుండా చేయటంలో గడిపినప్పటికీ వీరసింహుడు సంపాదించుకున్నది కీర్తి మాత్రమే. తన పని ముగియగానే అతను తన గ్రామం చేరుకుని అక్కడ తన ఒంటరి జీవితం గడపసాగాడు. ఒంటరి జీవితం ఎందుచేతనంటే అతను పెళ్లాడలేదు. అతనికి అన్నదమ్ములెవ్వరూ లేరు కూడా. ఒక నౌకరు అతనికి వంట చేసి పెట్టి ఇతర పనులు కూడా చూసేవాడు. ఒకనాడు వీరసింహుడు తన ఇంటి సావడిలో కూర్చుని వంట పూర్తి కావటం కోసం నిరీక్షిస్తున్న సమయంలో ఒక మాంత్రికుడు అక్కడికి వచ్చాడు. వీరసింహ, నేను చాలా దూరదేశం నుంచి వచ్చాను. కానీ ఈ దేశంలో అడుగు పెట్టినప్పటి నుంచి ఎవరి నోట విన్నా నీ పేరే. అందుచేత నిన్ను చూసిపోదామని వచ్చాను. ఇంత పరాక్రమవంతుడివి గదా, నీకు రాజు కావాలన్న కోరిక ఎన్నడూ కలగలేదా? ఏ పదవీ లేకుండానే ప్రజలకు ఇంత సేవ చేసిన వాడివి పదవి కూడా లభిస్తే ఇంకెంత సేవ చేయగలవో ఊహించు అన్నాడు మాంత్రికుడు. నేనా విషయం ఎన్నడూ ఆలోచించలేదు అన్నాడు వీరసింహుడు. అయితే ఇప్పుడు ఆలోచించు అన్నాడు మాంత్రికుడు. దొంగలు పోయాక నాకు బొత్తిగా పని లేకుండా పోయింది. రాజునైతే బాగానే ఉంటుంది, కానీ అది ఎలా సాధ్యం అన్నాడు వీరసింహుడు. ఎవరైనా సాధ్యం చేస్తే వారికి తగిన బహుమానమిస్తావా అన్నాడు మాంత్రికుడు. ఓ, తప్పక ఇస్తాను అన్నాడు వీరసింహుడు. నేనే నిన్ను రాజును చేస్తాను, కానీ నువ్వు నాకు ఏటా 100 వరహాలివ్వాలి అన్నాడు మాంత్రికుడు. 100 వరహాలేనా? 1000 ఇస్తాను కావలిస్తే అన్నాడు వీరసింహుడు. నాకు 100 వరహాలే కావాలి, అన్న ప్రకారం తప్పకుండా ఇస్తే చాలు అన్నాడు మాంత్రికుడు. వీరసింహుడు సరేనన్నాడు. మాంత్రికుడు తన మంత్రశక్తి వల్ల ఒక్క క్షణంలో చిత్రకూట రాజ్యంలో కిష్కింధా నగరం చేరుకున్నాడు. కిష్కింధా నగరపు రాజు ఆ ఉదయమే మరణించాడు. ఆయనకు 3 ఏళ్ల వయసు గల కుమారుడు మాత్రం ఉన్నాడు. కిష్కింధ మంత్రులందరూ సమావేశమై రాజు కొడుకును రాజును చేసి అతను పెద్దవాడైన దాకా కిష్కింధా నగర రాజ్యపాలన తామే చూడాలని నిర్ణయిస్తున్నారు. సరిగా ఆ సమయానికి మాంత్రికుడు అక్కడ ప్రత్యక్షమై, రాజకుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోబెడతాము, బాగానే ఉంది, కానీ చిత్రకూటం మీద ఉన్న దొంగల ముఠాల మాట ఏం ఆలోచించారు? రాజు పసివాడని తెలిసి వారు ఊరుకుంటారా? కిష్కింధా నగరమంతా దోచెయ్యరా అన్నాడు. అది నిజమే, దీనికేమిటి ఉపాయం అన్నారు మంత్రులు మాంత్రికుడితో. మాళవదేశంలో వీరసింహుడనే పరాక్రమశాలి ఉన్నాడు. అతనంటే ఎంతేసి గజ దొంగలకు కూడా సింహస్వప్నం. యువరాజు పెద్దవాడయ్యేదాకా మనం వీరసింహుణ్ణి రాజుగా ఉంచుకున్నామంటే మన రాజ్యానికి దొంగల భయమన్నది లేకుండా చేసేస్తాడు. ప్రజలు సుఖపడతారు. కాలక్రమాన యువరాజు పెద్దవాడే సింహాసనం ఎక్కుతాడు అన్నాడు మాంత్రికుడు.
ఈ పద్ధతి దివ్యంగా ఉంది. అయితే ఆ వీరసింహుడు ఎప్పటికీ కిష్కింధ చేరేటట్టు అన్నారు మంత్రులు. ఆ విచారం మీకు వద్దు. మీరు రాజ్యాభిషేక ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఇక్కడ ఉన్నట్టుగా వీరసింహుణ్ణి తెస్తాను అన్నాడు మాంత్రికుడు. అతను అన్నంత పని చేశాడు. ఆ సాయంకాలమే అతను వీరసింహుణ్ణి కిష్కింధకు తెచ్చాడు. మర్నాడు వీరసింహుడు పట్టాభిషేకం చేసుకుని కిష్కింధకు రాజయ్యాడు. దేశాచారం ప్రకారం రాణి అతనికి భార్య అయ్యింది. ఈ విధంగా మాంత్రికుడి సహాయంతో వీరసింహుడు రాజు కావటమే కాక ఒక భార్యను కుమారుణ్ణి కూడా సంపాదించుకుని గృహస్థు కూడా అయ్యాడు. వీరసింహుడు కిష్కింధకు రాజయ్యాడని తెలియగానే చిత్రకూట పర్వతాన్ని ఆశ్రయించి ఉన్న దొంగల ముఠాలన్నీ ఎక్కడివక్కడ విచ్చిపోయాయి. చిత్రకూట రాజ్యంలో దొంగల భయం లేకుండా పోయింది. వీరసింహుడికిప్పుడు చేతి నిండా పని. ఉదయం నుంచి సాయంకాలం దాకా మంత్రులతో కూర్చుని రాచకార్యాలు చేసేవాడు. మిగిలిన సమయాలలో తన భార్యా బిడ్డలతో కాలక్షేపం చేసేవాడు. సంవత్సరం గిర్రున తిరిగింది. తన బహుమానం పుచ్చుకోవటానికి మాంత్రికుడు వచ్చాడు. అతన్ని చూడగానే వీరసింహుడు సంచిలో 100 వరహాలు తెప్పించి మాంత్రికుడి చేతిలో పెట్టాడు. మాంత్రికుడు సంతోషంగా సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. మంత్రులు తమలో తాము గుసగుసలాడుకున్నారు. రాజుగారిని ప్రతిక్షణము కొలిచేవాళ్లం మనమంతా ఉండగా ఎవడో పరాయివాడు వచ్చి 100 వరహాలు ముడుపు పుచ్చుకుపోయాడు. ఇదేమైనా బాగుందా అనుకున్నారు వారు. వాళ్ళు రాజుగారితో ఏమీ అనలేదు గాని వీరసింహుడు వారి గుసగుసలు గ్రహించాడు. ఇంకొక ఏడాది జరిగింది. వీరసింహుడు పనిలో నిమగ్నుడై ఉండటం వల్ల ఏడాది గడిచినట్టే లేదు. మాంత్రికుడి రాకను బట్టి ఏడాది గడిచిందని తెలుసుకున్నాడు. కానీ కిందటిసారిలాగా మాంత్రికుణ్ణి చూస్తూనే సొమ్ము తెప్పించలేదు. నా బహుమానం ఇప్పిస్తారా అని అడిగాడు మాంత్రికుడు. ఎందుకు ఇప్పించను అంటూ వీరసింహుడు 100 వరహాలు తెప్పించి వాటిని మాంత్రికుడికి ఇచ్చాడు. తన మంత్రులు గుసగుసలాడుకోవటం అతనికి కనిపించింది. అతను మాంత్రికుడితో, ఈసారి నుంచి ఏటా రావద్దు, ఏడు విడిచి ఏడు వస్తుంటే బాగుంటుందనుకుంటాను అన్నాడు. మళ్ళీ వచ్చే ఏడు దర్శనం చేసుకుంటాను అని మాంత్రికుడు వెళ్ళిపోయాడు. వీరసింహుడు చేసిన సూచన అతనికి వినిపించినట్టు లేదు అన్న ప్రకారమే అతను మూడో ఏడు మళ్లీ హాజరయ్యాడు. సరిగా ఆ సమయానికే వీరసింహుడి చుట్టూ మంత్రులు కూర్చుని ఏదో చర్చిస్తున్నారు. నా 100 వరహాలిచ్చి పంపిస్తారా అన్నాడు మాంత్రికుడు. దేనికైనా వేళాపాళా ఉండాలి. నేనిప్పుడు చాలా ముఖ్యమైన వ్యవహారాలలో మునిగి ఉన్నాను అన్నాడు వీరసింహుడు కొంచెం కోపంగా. అతి ముఖ్యమైన వ్యవహారాలు అన్నారు మంత్రులు. నీ ముష్టి బహుమానం కోసం వచ్చి ఇలా నా గొంతు మీద కూర్చుంటావని అనుకోలేదు అన్నాడు వీరసింహుడు. అచ్చగా అప్పులవాడే అన్నారు మంత్రులందరూ.
నీకు కొంచెం కూడా కృతజ్ఞత అన్నది లేదు అన్నాడు వీరసింహుడు. నాలుగు తన్ని పంపిస్తే సరి అన్నారు మంత్రులు. ఇప్పుడు చెయ్యి వీలుగా లేదు, మరెప్పుడైనా రా చూద్దాం అన్నాడు వీరసింహుడు. చెప్పేది నీకు కాదు, వెళ్ళు. ఇక నీ ముఖం ఇక్కడ ఎన్నటికీ చూపకు. రాజుగారు మంచివారు గనక సరిపోయింది అన్నారు మంత్రులు. రాజా, మనం మొదటిసారి కలుసుకున్న సమయం జ్ఞాపకం ఉన్నదా అన్నాడు మాంత్రికుడు. జ్ఞాపకం లేకేం అంటూ వీరసింహుడు కళ్ళు మూసుకున్నాడు. తాను వంట పూర్తి కావటం కోసం వేచి ఉండటము, మాంత్రికుడు రావటము జ్ఞాపకం వచ్చింది. అరే, పులుసు కాగుతున్న వాసన కూడా స్పష్టంగా తెలుస్తున్నదే అనుకుంటూ అతను కళ్ళు తెరిచి దిగ్భ్రమ చెందాడు. కిష్కింధ లేదు, మంత్రులు లేరు, మాంత్రికుడు లేడు. వీరసింహుడు తన ఇంటనే ఉన్నాడు. అతను చూస్తూ ఉండగానే వంట ఇంటో నుంచి నౌకరు వచ్చి, వంట పూర్తయింది బాబు, తమరు భోజనానికి లేవచ్చు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరసింహుడు ఎందుకు శిక్షించబడ్డాడు? అతను మాంత్రికుడికి 100 వరహాలు ఏటా ఇచ్చేటట్లు వాగ్దానం చేసి కూడా అంత నీచంగా ఎందుకు ప్రవర్తించాడు? స్వతహాగా అతను నీచుడు గనకనా, లేక రాజరికం అతన్ని అలా మార్చిందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది అన్నాడు. వీరసింహుడు నీచుడు ఎంత మాత్రమూ కాడు. అయినట్టయితే అతను తన జీవితమంతా ప్రజలకు మేలు చేయటానికి ధారపోయాడు. తప్పు రాజరికానిది కూడా కాదు. మాంత్రికుడు వచ్చి రాజును చేస్తానన్నదాకా వీరసింహుడు ఏ పదవి కోసమూ పాకులాడలేదు. అందుచేత అతనికి పదవీ వ్యామోహం లేదనే అనుకోవాలి. అలాంటివాడు రాజు అయినంత మాత్రాన మారిపోయే అవకాశం లేదు. మారేవాడైతే మొదటనే మారేవాడు. కానీ వీరసింహుడిలో మార్పు క్రమంగా వచ్చింది, ఒక్కసారిగా రాలేదు. ఇందుకు కారణం అతని చుట్టూ ఉన్న మంత్రులు. స్వార్థపరుడు కానివాడు ఎప్పుడూ తన చుట్టూ ఉన్న మనుషుల ప్రభావానికి సులువుగా గురి అవుతాడు. కిష్కింధ మంత్రులు స్వార్థపరులు, నీచులు. కష్ట సమయంలో తమకు సమర్థుడైన రాజుని ఇచ్చిన మాంత్రికుడికి ఏటా 100 వరహాలివ్వటానికి వారు ఎంతో విచారించారు. చిత్రకూటంలో ఉన్న దొంగల నుంచి కిష్కింధను కాపాడినవాడు మాంత్రికుడే. ఆ కృతజ్ఞత కూడా వారికి లేకపోయింది. వీరసింహుడికి రాజరికం పోయినందువల్ల నష్టపడింది కూడా వారే అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.